Hi friends, welcome back to our channel Siri Tej vlogs. గృహప్రవేశం part two friends. ఇదైతే వీడియో పోస్ట్ చేశాను కదా ఫ్రెండ్స్, అందులోనైతే నేను చెప్పలేదు ఎక్కడికి వెళ్ళామనేది. వ్రతం అయిపోయాక మేమైతే శివాజీ పార్క్ అయితే వెళ్ళాము. అక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఫోటోషూట్స్కి అవన్నీ అయితే చాలా బాగుంటుంది. అయితే కొట్టారు, అందులోంచి అయితే మొక్కలు అయితే రావడం జరిగింది. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. అది అలా వస్తే మంచిదంట, మంచి జరుగుతుందంట. ఇప్పుడైతే వినాయకుడి పూజ అయితే స్టార్ట్ చేశారు చూడండి ఫ్రెండ్స్. ఈ పూజ అయిపోయాక హోమం చేస్తారు. హోమం అయిపోయాక వ్రతం అయితే స్టార్ట్ చేస్తారనమాట. శివాజీ పార్క్ అయితే వెళ్ళామని చెప్పాం కదా ఫ్రెండ్స్, అదైతే నా షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను చూడండి. చాలా బాగుంటుంది, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అక్కడికైతే. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్. బైక్ ఏదైనా పార్క్ చేస్తే దానికి ఫైవ్ రూపీస్. వెళ్ళాలి అనుకుంటే ఎవరైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఫోటోషూట్లకి దానికైతే మెయిన్గా అయితే చిన్నపిల్లలే కదా, మనం కూడా ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది. వాటర్ ఫాల్స్ లాగా బాగా కట్టారు ఆ పార్క్ అయితే. ఇప్పుడైతే ఇల్లు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే వంటగది, ఇక్కడైతే పాలు పొంగించారు. ఇగో చూడండి, ఇదైతే వంటగది. పక్కనే పూజ చేసుకోవడానికి పూజ గది కూడా, పూజకి సపరేట్ రూమ్ ఒకటి కట్టారు ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే పుట్టి సింపుల్గా. ఇదైతే పూజ గది ఫ్రెండ్స్, ఇగో చూడండి పూజ గది అయితే బాగా కట్టారు కదా. ఇదైతే ఒక రూము, ఇంకా ఆపోజిట్ ఇంకో రూమ్ ఉంది. Two bedrooms, two wash areas ఉన్నాయి ఫ్రెండ్స్. ఇల్లంతా ఒకసారి అయితే లుక్ అయితే వేసేయండి. ఇల్లు అయితే బాగా కట్టుకున్నారని అనిపించింది సింపుల్గా. మా బాబు అయితే అక్కడ చేసే అల్లరి ఎంత అంత కాదండి, చాలా అల్లరి చేశాడు. మేమైతే అల్లరిని తట్టుకో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాతో పాటు కిందకు వచ్చేసేయండి. ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం అయితే. ఇదైతే బూరి, ఇదైతే స్వీట్, ఇది పులిహోర, ఇదైతే బిర్యానీ ఫ్రెండ్స్, ఇదైతే రైతా, ఇదైతే meat curry, veg veg meat curry, ఇదైతే వంకాయ మసాలా, ఇదైతే పకోడీ, దొండకాయ పకోడీ, ఇదైతే రైస్, ఇదైతే పప్పు, పక్కనున్నది సాంబార్, ఆ పక్కనున్నది అప్పడాలు, పెరుగు, పచ్చడి, సోంపు. ఇదైతే ప్లేట్ ఐటమ్స్. ఫుడ్ అయితే చాలా బాగుంది.